ఈనాటి గ్రంథావిష్కర్త పూర్వం కలెక్టర్, కృష్ణా జిల్లా కలెక్టర్ ఇన్ఛార్జ్ గారు మరియు కామ్రేడ్ జిఆర్కే పోలవరపు సాంస్కృతిక సమితి సంయుక్త నిర్వహణలో ప్రముఖ కవి ఎస్ఆర్ పృథ్వీ రచించిన పగిలిన జీవకళలు నానో ప్రస్థానం పుస్తకాల ఆవిష్కరణకు విచ్చేసిన సాహితీ ప్రియులందరికీ స్వాగతం, సుస్వాగతం. అక్షరవంతమైన సమాజ సమాజం విజ్ఞాన కాంతులతో అనేక మంది కవులను, అలాగే ఈనాటి ఈ సమావేశానికి సభా ప్రారంభకులుగా కామ్రేడ్ జిఆర్ ఈనాటి పుస్తక రచయిత వారిని మా సంస్థ ఒక సుబ్బయ్య గారు వారిని స్వాగతిస్తున్నారు. రచయిత, కాలమిస్టు అయిన శ్రీ వసంత్ కుమార్ గారు ప్రముఖ బహుముఖ ప్రజ్ఞ చూపిస్తున్న ప్రముఖ కవయిత్రి, ఉపాధ్యాయునిగా విశ్రాంత ఉపాధ్యాయుని కొనసాగించవలసిందిగా సభాధ్యక్షులు కొల్లూరు గారిని.
నమస్కారం.
విచ్చేసిన సాహిత్య మిత్రులకు, పుస్తక ప్రియులకు, కవులకు, రచయితలకు, రచయితలకు, వేదికను అలంకరించినటువంటి ఈనాటి ముఖ్య అతిథి పుస్తకావిష్కర్త అయినటువంటి ఇంతియాజ్ గారికి, మరొక పుస్తక ఆవిష్కరణ చేయడానికి విచ్చేసినటువంటి మన రమణ గారికి, అదే రకంగా ఆప్త మిత్రుడు అయినటువంటి పృథ్వీ గారికి, ఒక మహిళ విఆర్కే మహిళ అనేటువంటి సంస్థల సభ్యురాలిగా చేరి ఈరోజు రీజన్ చైర్పర్సన్గా పదహారు క్లబ్బులకు నాయకత్వం వహిస్తున్నటువంటి మహిళ గారు, మహిళగా ఒక ఉత్తమ విద్యావేత్తగా, సేవకురాలుగా ఈ సభా కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. రాసినటువంటి పగిలిన జీవకళలు, నానో ప్రస్థానం, ఈ రెండు పుస్తకాల్లో కూడా నానో ప్రస్థానం అనేది సాహిత్య ప్రపంచంలో ఆధునిక కవిత్వంలో ఒక ప్రక్రియ. ఈ రెండు పుస్తకాలను ఎవరు ఆవిష్కరించాలి అని అనుకున్నప్పుడు మన ఇంతియాజ్ గారు, ఆయన గురించి నాకు తెలుసు, నా గురించి ఆయనకు తెలియదు, తెలియాలనే ఉంది ఆయన కలెక్టర్. ఆయన నాకు చాలా అంటే కలెక్టర్గా, ఆయన రచయితగా రకరకాల సభల్లో, మరి కృష్ణా జిల్లా రచయితల సభల్లో కానీ అనేక సభల్లో ఆయన పాల్గొనడం తెలుసు. కానీ బహుశా ఒక పేపర్లో ఒక రోజున పేపర్ చదువుతుంటే శ్రీశ్రీ గారి మీద ఆయన ఒక కవిత రాసినట్లు నాకు గుర్తు.
ఆ కవిత చదివిన తర్వాత మహాకవి శ్రీశ్రీ గారి మహాప్రస్థానానికి ముందు మాట రాసిన చలంగారి కన్నా అద్భుతమైనటువంటి కవిత అప్పుడు నాకు అనిపించింది. ఆయన XRAY తరపున XRAY మరి ఆయనకి పరిచయమైనటువంటి సంస్థ కాదు, నారాయణరావు గారు అయితే ఆయనకు బాగా సుపరిచితులు ఆయన. కానీ XRAY గురించి మరి ఆయన నారాయణరావు గారి వల్ల కానీ నా ఆహ్వానం మీద కానీ విచ్చేసి ఈరోజు పగిలిన జీవకళలు అనేటువంటి పుస్తకాన్ని ఆవిష్కరణ చేయడానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి జిల్లా వ్యవస్థ, జిల్లా పరిపాలనా వ్యవస్థకి ఒక మార్గసూచికగా ప్రత్యేకమైనటువంటి కలెక్టర్ పోస్టులో ఉండి మరి వారు ఈ సభకు, ఈ XRAY సభకు రావడం చాలా సంతోషం. ఆయనకు కూడా తెలియకపోవచ్చు, ఒక తెలుగు సాహిత్య సంస్థకి XRAY అనే పేరు ఎందుకు పెట్టారు అని అనుమానం రావచ్చు. సుమారుగా ముప్పై నలభై సంవత్సరాల క్రితం నేను XRAY అని నాలుగు లైన్లు కవిత రాశాను. XRAY అంటే కవిలా ఉండాలి, కవి అంటే ఎక్స్రేలా ఉండాలి. లక్షల గుండెల్లో రగిలే మంటల్ని కవి XRAY తీసి తన హృదయం డార్క్ రూమ్లో డెవలప్ చేసి ఈ సమాజం ఆల్బంలో అంటించేవాడు కవి. అందుకని ఇది కవుల వేదికగా ఈ XRAY అనే పేరుతోటే పత్రిక రన్ చేయటం, XRAY అనే పేరుతోటే విజయవాడలో సాంస్కృతిక సాహిత్య సంస్థ నిర్వహించడం చేస్తున్న విషయం మీ అందరికీ సుపరిచితమే. గారి భర్తగా తెలుసు తప్ప ఆయన ఒక సాహిత్య అభిమానిగా, పుస్తక ప్రియుడిగా, ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో డిఎస్పీగా ఉంటూ సాహిత్యం పట్ల అభిరుచి కలిగినటువంటి వ్యక్తి. కాకినాడ, మీది రాజమండ్రి, రచయిత రాజమండ్రి, మధ్యలో అమలాపురం మాది. మేమంతా సమీక్షకులు. పుస్తకం రాయటం ఒక ఎత్తు అయితే సమీక్ష చేయటం మరొక ఎత్తు. చాలా సింపుల్గా పుస్తకాన్ని సమీక్ష చేయటం అనేటువంటిది నేను సభ్యుడు. ఆయన బహుశా రెండు మూడేళ్లుగా వచ్చి ఈవేళ ఈ బుక్ ఫెస్టివల్ నడిపిస్తుంది ఆయన, బుక్ ఎగ్జిబిషన్ నడిపిస్తుంది ఆయన, అందరికీ చేదోడు వాదోడుగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి. చనిపోయిన వాళ్ళతో ఎవరిని పోల్చకూడదు, కానీ విజయవాడకి తుర్లపాటి కుటుంబరావు గారు లేని లోటును తీరుస్తున్నటువంటి వ్యక్తి గోల నారాయణరావు గారు. ఒక సాహిత్యంలోనూ, సాంస్కృతిక రంగంలోనూ, కళా రంగంలోనూ, సేవా రంగంలోనూ అన్నిట్లోనూ నేను ముందున్నాను అని మరి సహకరించేటువంటి సహృదయులు, మరి కవితా స్ఫూర్తి, మరి మంచి వక్త, అందరితోటి కలివిడిగా. ఎందుకంటే ఒక సంస్థ అంటే ఇంకో సంస్థకి పడకపోవచ్చు, అన్ని సంస్థలతోటి చాలా అవినాభావ సంబంధం కలిగి ఈరోజు విజయవాడలో ఒక సాహిత్య సాంస్కృతిక వైభవానికి సహకరిస్తున్నటువంటి వ్యక్తి గోల నారాయణరావు గారు. వారిని ఈనాటి సభను నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
నా గురించి మంచి అభిప్రాయాన్ని వ్యక్తపరిచినందుకు కొల్లూరు గారికి కృతజ్ఞతలు.
ఇది మాట్లాడు, దీంట్లో మాట్లాడు.
మన మనందరి మాతృభాష అనేది కాదు కానీ తెలుగు భాషే చాలా గొప్పది. ఈ తెలుగు భాషలో ఎన్నో ప్రక్రియలు, ఆ అన్ని ప్రక్రియల్లోనూ మన పూర్వం వాళ్ళు సమకాలికులు చాలా అద్భుతమైన భావ ప్రకటనలు కానీ భాషా ప్రకటనలు కానీ చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక ఆయన పెద్ద ఆయన మనందరికీ తెలిసిన ఆయనే చెప్పారు, కవిత్వం ఒక తీరని దాహం అని. నలభై పుస్తకాలు పైగా రాసిన పృథ్వీ గారు ఇప్పుడు ఈ నలభై నాలుగు నలభై ఐదు అని అంటే నిజంగా ఆ కవిత్వం ఒక తీరని దాహం అన్నదానికి ఆయన ఒక సజీవ నిరూపణ అని చెప్పి నేను భావిస్తున్నాను.
ఏమండి, జీవి పూర్ణచంద్ర గారు నూట యాభై రాశారు.
అలాగే కొల్లూరు గారు, ఆయనతో నాకు పరిచయం అయిన తర్వాత ఆయన గురించి కొంచెం కొంచెం తెలుసుకుంటున్న తర్వాత ఈ కవిత్వంలో ఈ మినీ కవిత్వం అనేది ఒక అదొక అద్భుతమైన ప్రక్రియ. ఒక బ్రిటన్ ప్రధాని అనుకుంటా చర్చిల్ గారు, ఆయన ఒక మీటింగ్కి రమ్మని చెప్పి ఆయన్ని ఎవరో కోరినప్పుడు ఎంతసేపు మాట్లాడాలని చెప్పి ఆయన్ని అడగటం జరిగింది. అడిగితే వాళ్ళు చాలా తక్కువ సమయం చెప్పారు. అయితే ఒక రెండు నెలల తర్వాత నేను మీకు అపాయింట్మెంట్ ఇస్తానన్నారు. అదేంటండి అని అంటే, ఎంతసేపు అయినా మాట్లాడాలని అంటే ఊరికనే ఇప్పటికిప్పుడు వచ్చి మాట్లాడచ్చు, తక్కువ సమయంలో మాట్లాడాలంటే మాత్రం చాలా దీనికి ప్రిపేర్ అవ్వటం, ఎక్సర్సైజ్ చేయటం ఇవన్నీ చేయాలి. మాట్లాడే మాటల్లో ప్రతి పదానికి విలువ ఉండాలి. అందుకని తక్కువ మాట్లాడటం చాలా కష్టం అని చెప్పి చెప్పారు. అలాగే కవిత్వం తక్కువ పంక్తుల్లో రాయటం, ఎక్కువ భావాన్ని దాంట్లో మనం అందించగలగటం అనేది కూడా చాలా కష్టమైంది. అటువంటి మినీ కవిత్వాన్ని ఒక ఉద్యమంలాగా, ఆ కవిత్వ ఉద్యమానికి ఒక వా సారథుల్లో వారధుల్లో ఒకళ్ళలాగా ఉన్న ఆయన ఈ వేదిక మీద ఉండటం, అదే ప్రక్రియకి చాలా అద్భుతమైన సేవ చేసి కంట్రిబ్యూషన్ కూడా చేసిన పూర్ణచంద్ గారు వేదిక ఎదురుకుండా ఉండటం, ఇదంతా కూడా ఈ సభకి చాలా గౌరవాన్ని అందించిందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇంతియాజ్ గారిని పూర్వపు జిల్లా కలెక్టర్ పూర్వపు జిల్లా కలెక్టర్ అని అంటున్నారు, కానీ ఆయన ఇన్ఛార్జ్ చీఫ్ సెక్రటరీ కూడా చేశారు కదండి, Special chief secretary చేశారు ఆయన.
Special chief secretary.
ఇక ఆ తర్వాత ఇక నెక్స్ట్ చీఫ్ సెక్రటరీ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో రెండవ అత్యున్నత పదవిని ఆయన నిర్వహించారు. ఆయన్ని పరిచయం చేసుకున్నప్పుడు ఈయనంత సౌజన్యశీలి ఇంకొకడు లేరు అని చెప్పి నేను హృదయపూర్వకంగా భావించి ఆ రోజు నుంచి ఆయనకున్న వందల వేలాది అభిమానుల్లో నేను కూడా ఒకడిని అయ్యానని చెప్పి నేను చాలా గర్వంగా ఈ వేదిక మీద నుంచి నుంచి చెప్తున్నాను. ఆయన స్వయంగా కవి, రచయిత, చాలా చక్కటి కవిత్వాన్ని కానీ రచనలు కానీ చేశారు. ముఖ్యంగా మనలో ఒక సాధికారికమైన ఆంగ్ల భాషలో రచనలు చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎన్వి రమణ గారి గురించి చెప్పారు ఇప్పుడే. పరిస్థితి చాలా సానుకూల దృక్పథంతో చెప్పగలిగింది ఏంటంటే, చాలామంది మేము ఫలానా వాళ్ళ భర్తలు అనిపించుకోవడానికి చాలా సంతోషపడతారు ఉంటారు. ఆ తర్వాత ఉండటానికి గాను శ్రీశ్రీ గారి సాహిత్యాన్ని అత్యంత సమర్థవంతంగా, అత్యంత ప్రతిభావంతంగా, ప్రభావవంతంగా మోస్తున్న సింగంపల్లి అశోక్ కుమార్ గారు, శ్రీశ్రీ సాహిత్యనిధి అశోక్ కుమార్ గారు అని అంటాం మేము.
నటనకు భాష్యం చెప్పినటువంటి కోట శ్రీనివాసరావు గారి గురించి కూడా, ఎందుకంటే XRAY వేదిక మీద సుమారుగా ఐదారు సభలకు వారు రావటం జరిగింది. ఒక కళాకారుడిగా వారికి కూడా మనం ఒక్కసారి ఒక నిమిషం మౌనం పాటించి ఆవిష్కరణ కార్యక్రమాన్ని ముగించుకుందాం.